తెలంగాణ గేయ రచయిత అందెశ్రీ మృతికి సంతాపంగా ఇంక్లైన్ కాలనీలోని జేఏసీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అందెశ్రీ ఎనలేని కృషి చేయడం జరిగిందని తెలిపారు. గొప్ప కవి, గేయ రచయితను కోల్పోవడం బాధాకరమని తెలిపారు. అలాగే ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేరని, అందెశ్రీ ఆశయాల అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకుంటూ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని తెలిపారు. తెలంగాణ జేఏసీ 8వ కాలనీ చైర్మన్ టంగుటూరి రాజయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ, ట్రేడ్ యూనియన్ నాయకులు పాల్గొని ఘనంగా నివాళులర్పించి మౌనం పాటించారు. కాగా అంతకు ముందు షిర్కే బస్టాండ్ నుండి తెలంగాణ చౌరస్తా వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించి అందెశ్రీకి జోహార్లు అర్పించారు.
జోహార్ అందెశ్రీ, జోహార్ జోహార్ అందెశ్రీ, జోహార్ జోహార్ అందెశ్రీ. కొనసాగిద్దాం అందెశ్రీ గారి ఆశయాలని, కొనసాగిద్దాం అందెశ్రీ గారి ఆశయాలని. జోహార్ అందెశ్రీ, జోహార్ జోహార్.
తెలంగాణ ఉద్యమకారుడు అందెశ్రీ, తెలంగాణ గేయ రచయిత, తెలంగాణ గేయ రచయిత. పుట్టక నీది చావు నీది, పుట్టక నీది చావు నీది. అందెశ్రీ ఆశయాలను, అందెశ్రీ ఆశయాలను, అందెశ్రీ ఆశయాలను.
ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఐలి శ్రీనివాస్, కళాధర్ రెడ్డి, సాగంటి శంకర్, కిషన్ రెడ్డి, ముకిరి రాజు, మేడి సదానందం, నాగుల మల్యాల రాజమౌళి, పాశం మోదెలు, ఆకలి శశికుమార్, కుమార్ నాయక్, పులి రాకేష్, కుమార్ యాదవ్, కంది తిరుపతి, కొత్వాల రాజయ్య తదితరులున్నారు.